ನೀವು ಇಂಥ ಕಡೆ ಹಾಕಿ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ಫಂಡ್ ರೆಡಿ ಇದೆ. ಅರವಿಂದ್, 37 ಟಾಯ್ಲೆಟ್ ಬೇಸಿಕ್ ರಿಕ್ವೈರ್ಮೆಂಟ್ ಅದು ಆಗಲೇಬೇಕು. ಫಾಲೋ ಅಪ್ ಮಾಡಿ ಮಾಡಿಸ್ಬೇಕು.
ಮೇಜರ್ ಇಶ್ಯೂನೇ ಇದೆ ಸರ್ ಈ ಪಂಚಾಯತ್.
ನೋಡಿ ಬ್ರದರ್, ಈಗ ಫಂಡ್ ರೆಡಿ ಇದೆ, ನಾನು ಕೊಡಕ್ಕೆ ರೆಡಿ ಇದ್ದೀನಿ. ಏನೋ ಒಂದು ಮಾಡಿ ಸರ್, ನೀವು ಮುತುವರ್ಜಿ ತಗೊಂಡು ಮಾಡಿ. ಆಯ್ತು అన్న, ఇప్పుడు ఒక వారంలో వీళ్ళు కమిటీ వేసిండాను, వాళ్ళు వాటర్ సప్లై ఆడ సెప్టిక్ ట్యాంక్ యాడ పెట్టాలో యాడ చేయాలని చెప్తారు.
చూడు చెప్తా ఉన్నాడు.
అన్న, ఇప్పుడు వాళ్ళు ఎస్ అని తక్షణ టీము ఇట్లతో చేయొచ్చు అనేపాటికి మరుసటి రోజే నేను పని స్టార్ట్ చేపిస్తాను. 30 టాయిలెట్లు కట్టి ఇంటికి ఒకటి ఇచ్చేద్దాము, లాకేసుకోండి అంతే. ಅಕ್ಕಿ ಬರ್ತಾ ಇಲ್ವಂತೆ.
ಅಕ್ಕಿ ಕಾಸು.
ಅದೇ ಅಕ್ಕಿದು ದುಡ್ಡು కార్డు ఎత్తుకొని రా పోనా. రెండు రెండు వేలు వస్తా అంతే, మర్చిపోకూడదు మీరు దీన్నే. ఏమక్క?
ಇಲ್ಲ, ಅಕ್ಕಿ ಕಾಸು ಇದೆ, ಅಕ್ಕಿ ಕಾಸು ಬರಲ್ಲ.
ఏమ్మా అక్క? ಏನಾಯ್ತು ಸರ್ ಇದು ಅಕ್ಕಿದು? చెక్ చేయి, చెక్ చేయి. అమ్మ, అమ్మ, నువ్వు అమ్మ లేదమ్మా, అది సైట్ పీడిఓకి ఇస్తాను. ఇది యాదో సర్వే నంబర్లో గుర్తించి ఇంకా అలాట్ చేపిస్తాను అక్క. మొదలు సైట్ అయ్యింది మీకు? పీడిఓ రే
ಎಷ್ಟು ದಿನ ಅಪ್ಲಿಕೇಶನ್ ಹಾಕಿ ಹಾಕಿ ಬಿಟ್ಬಿಟ್ಟಿದ್ದೀನಿ ಕೇಳಿ ಎಲ್ಲ.
ಅದೇ సభలో పెట్టాలా ನೋಡಿ సైట్ದು అర్జీ. అక్క, ఇప్పుడు కొత్తగా సైట్లు గుర్తిస్తాం అక్క.
ಸ್ಕೂಲ್ ಹತ್ರ ಸರ್.
లే, అక్క, ఇది ఏం తెలుసునా, సైట్లు గుర్తియల్లా, గ్రామ సభలో పెట్టాలా, పంచాయతీ అప్రూవల్ తీసుకోవాలా. అట్లా చేసిస్తాను అక్క, దిగులు పడద్దు అంతే. చెక్ ಮಾಡಿ సార్, ಏನಾಗಿದೆ ಅಕ್ಕಿ ದುಡ್ಡು?
ಕೊಟ್ಟು ಮೂರ್ನಾಲ್ಕು ಸಲ.
ಆಂಜನಮ್ಮಕ್ಕ.
ಅಕ್ಕಿ ಬರ್ತಾ ಇದೆ.
అమౌంట్ వస్తుంది. బియ్యం కొంటాంటాము, కేజీ 36 రూపాయలు. ఛత్తీస్గఢ్ కంతా ఆర్డర్ ఇచ్చిండాము. వచ్చినాక బియ్యము ఇచ్చేస్తాము. ఏమో మీరు ఆశీర్వాదం చేయని దానికి బస్సులో టికెట్ అడుగుతారా ఎవరన్నా? ఆ? కదా, ఫ్రీనా? రెండు రెండు వేల కదా, అస్తమో మర్చిపోకూడదు. ఆ?
ఇవిడ నువ్వు కట్టుకుంటే కట్టి తీరాలా, నువ్వు మాట వినిపించుకోవాలి.
కడతాను, కడతాను. నేను కడతాను.
చెప్తాను.
చుట్టూ ఏడ జాగాలే, ఈడ బండి ఉంది, బండి మీద పిట్ తీసాకేయాలే. ఈవిడ ఆడ గుర్తించి సెప్టిక్ ట్యాంక్ని పైప్ లైన్ ఐటీఐ కాలేజ్ వరకు ఎత్తుకుపోవాలా. ఈవిడ ఒక టీమ్ చేసిండము, ఒక వారంలో వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఒక 10-12 లక్షలు వస్తుంది. కాసులు రెడీ ఉంది. ఇప్పుడు యాడ కట్టాలా అనేదే జాగా, జాగా గుర్తిస్తే ఇమీడియట్ కట్టిస్తాను. ఈవిడ ఒక కమిటీ వేసిండము, ఎస్ చేసిస్తాను. 10-15 నాళ్ళ ఏడోరితో కట్టిస్తాను లేక కట్టిస్తాను.
అదొకటి చేసిస్తే.
అక్క, ఈవిడు నేను చెప్తాను కదా, ఈవిడ జాగా ఈవిడ చూపిని ఈవిడే గుద్లి పూజ చేస్తాం మేము. అదే జాగాదే ఈవిడు. సార్, ఇవో సార్, ಸ್ವಲ್ಪ ಬೇಗ ಟೀಮು ಒಂದು ವಾರದಲ್ಲಿ ಐಡೆಂಟಿಫೈ ಮಾಡ್ಕೊಡಿ ಸರ್.